ఈరోజు దేశ రైతులందరికీ ఒక శుభవార్త. గౌరవ ప్రధాని గారు కోయంబత్తూరు నుండి కిసాన్ పిఎం కిసాన్ యోజనని మరి రెండవ విడతన ఈ సంవత్సరం ప్రారంభించడం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా కమలాపురం నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది రైతులకి ఒక శుభదినం, సమాజానికి ఒక శుభదినంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే రైతు బాగుంటేనే సమాజం బాగుంటుంది. 70% రైతాంగం వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టే ప్రధాని నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయంగా అనేక ఒత్తిడిలు వచ్చినప్పటికీ తల ఒగ్గక రైతాంగం పక్షాన నిలబడి, మన రైతుల పక్షాన నిలబడి పోరాడిన ప్రధానమంత్రి గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గడచిన ఆగస్టు 2వ తారీఖున మొదటి విడత మరి అన్నదాత సుఖీభవ, మనం ఏదైతే ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజల కోసం సూపర్ 6 వాగ్దానాల్లో రైతాంగాన్ని ఉద్దేశించి అన్నదాత సుఖీభవ మరి కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగిందో దాన్నే మొదటి విడత ఆగస్టు 2వ తారీఖున విడుదల చేయటం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 46,85,000 మంది రైతులకి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ద్వారా సాగు పెట్టుబడులని అందించడం జరిగింది. ఈరోజు రెండవ విడతగా ఆ రోజు 7,000 అందించడం, ఈరోజు మరో విడత 7,000 రూపాయలు ప్రతి రైతాంగానికి అందించడం జరుగుతూ ఉంది.
రైతుల పట్ల చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి సగర్వంగా చెప్పగలుగుతాం. ఎందుకు చెప్తానంటే, వైసీపీ ప్రభుత్వం యువజన శ్రామిక రైతు పార్టీగా చెప్పుకున్న ఆ ప్రభుత్వం రైతాంగాన్ని ఏ విధంగా మోసం చేసిందో మీ అందరూ కూడా తెలుసుకోవాలి. ట్రాక్టర్లు లేవు, స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, హార్వెస్టర్లు లేవు, సున్నా వడ్డీ లేదు, బంగారం రుణాలు లేవు. అంతేకాదు, చాలా ఆర్భాటంగా ప్రకటించాడు. 3,500 కోట్ల రూపాయలతోటి రైతాంగానికి మార్కెట్ ధరలు తగ్గినప్పుడు ఆదుకోవటానికి 3,500 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తాను అని చెప్పేసి మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ప్రకృతి విపత్తుల నిధిని 4,000 కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేస్తానని మోసం చేసిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి. లక్షల ఎకరాలు సాగులోకి తీసుకొస్తానని చెప్పేసి ఒక్క ఎకరాకి కూడా నీళ్లు కొత్తగా సాగులోకి తీసుకురాకుండా రైతాంగాన్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పరిపాలన. మొన్న చూసాము హంద్రీనీవా పరవళ్లు తొక్కుతూ కాలువల్లోకి నీళ్లు చేరినాయి. అదే హంద్రీనీవా ప్రాజెక్టులో ట్యాంకర్లతో నీళ్లు తీసుకొని వచ్చి పోసి గేట్లెత్తిన ఘనత వైసీపీ ప్రభుత్వాన్ని. అంటే ప్రజలని మభ్యపెట్టడం కాదా అని చెప్పేసి వైసీపీ నాయకులను అడుగుతా ఉన్నా. అలాగే ఈరోజు రాష్ట్రంలో ధరలు తగ్గుముఖం పట్టినప్పుడు గతంలో అయితే ధాన్యం కొనుగోలు చేస్తే రైతు ఖాతాలో డబ్బులు ఎప్పుడు పడతాయో తెలియదు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొనుగోలు చేసిన వెంటనే మర్నాటికే వాళ్ళ అకౌంట్లో, రైతుల అకౌంట్లో డబ్బులు పడే పరిస్థితి. అంతేకాదు, ప్రతి సిసిఐ ఏర్పాటు చేసాం మొన్ననే అడిగొప్పల సమీపంలో. అలాగే మిర్చి రైతులకి ప్రభుత్వ సహకారం 2,000 రూపాయలు క్వింటాల్కి అందించడం జరిగింది. కందులు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి కందులు రైతుల్ని ఆదుకున్నాం. అంతేకాదు, పొగాకు రైతుల్ని కొనుగోలు చేసి పొగాకు రైతుల్ని ఆదుకున్నాం.
మరి మామిడి రైతుల్ని టన్నుకు 4,000 రూపాయలు అదనంగా ఇచ్చి మామిడి రైతాంగాన్ని చరిత్రలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మామిడి రైతుల్ని కూడా ఆదుకుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. మాటలు చెప్పటం కాదు, ఈరోజు మన నియోజకవర్గంలో 38,923 మంది రైతులకు 26.08 కోట్ల రూపాయలు మరి అందించడం జరుగుతుందని చెప్పేసి, ఇది చంద్రబాబు నాయుడు గారికి రైతుల పట్ల ఉన్న ప్రేమ అభిమానం అని చెప్పేసి గుర్తు చేస్తున్నాం. గతంలో కూడా ఆగస్టులో 27 కోట్ల రూపాయల చిల్లర కూడా రైతాంగానికి అందించడం జరిగింది. అన్న మాట ప్రకారం 3 దఫాలుగా ప్రతి రైతుకి 20,000 పెట్టుబడి సాయం, వ్యవసాయ సాయాన్ని అందించడం జరుగుతుంది అన్నదాత సుఖీభవ పథకం క్రింద అని చెప్పేసి. ఇక్కడ కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, రైతు అనే ఒక కులాన్ని మాత్రమే ప్రాతిపదికగా తీసుకొని పనిచేస్తున్నాం. గతంలో లాగా మీ రైతు భరోసాని ఎత్తేస్తామని చెప్పేసి ఎవరిని బెదిరించట్లేదు. అర్హుడైన ప్రతి రైతు మళ్ళీ కూడా ఎవరైనా మిగిలిపోయి ఉంటే వాళ్ళు కూడా వ్యవసాయ అధికారులను సంప్రదించి వాళ్ళ పేర్లు నమోదు చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించింది కూటమి ప్రభుత్వం. గతంలో రైతాంగాన్ని వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసిందో, ఈ రాష్ట్రంలో ఒక్క ఎకరాకి కూడా కొత్తగా సాగునీరు అందలేదు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వచ్చినప్పుడు మాచర్ల నియోజకవర్గ ప్రజల ఆవేదనని అర్థం చేసుకొని 84,000 ఎకరాలకి సాగునీరు అందించే వరికపూడిసెల ప్రాజెక్టుని పూర్తి చేస్తామని చెప్పి స్పష్టంగా హామీ ఇచ్చింది. ఈ పల్నాడు మాచర్ల ప్రాంత ప్రజలు ఎల్లప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మాచర్ల నియోజకవర్గంలోనే 84,000 ఎకరాలకు ఇస్తాను. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరాకి నీళ్ళు ఇచ్చిన పాపాన్ని పోలేదు.
ఇది మాటల ప్రభుత్వం కాదు, అబద్ధాలు చెప్పడం రాదు. కాబట్టే ఒక రకంగా ప్రచారంలో వెనుకబడి ఉండొచ్చు, కానీ అన్న మాటని రైతాంగం కోసం ఏదైతే మాట అన్నామో వాటన్నిటిని నిలబెట్టుకునే ప్రయత్నం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అంటేనే టెక్నాలజీ, టెక్నాలజీ అంటే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు టెక్నాలజీని అన్ని రంగాల్లో విస్తరించి ప్రజల పనుల్ని సరళతరం చేయాలి, మీ కష్టాన్ని తగ్గించాలి, మీ ఆరోగ్యాన్ని కాపాడాలి, మీ పంటలకి సరి అయిన రేట్లు రావాలి. అలాగే శీతల గిడ్డంగులు ఏర్పాటు చేయాలి, కోల్డ్ స్టోరేజ్లు అంటాం కదా. అలాగే ఎక్కడ స్టాక్ ఉంది, ఎక్కడ స్టాక్ లేదు అనేది కూడా ప్రతి నిత్యం కూడా మరి క్యాలిక్యులేట్ చేస్తూ మానిటర్ చేసే ప్రయత్నాలు కూడా జరగబోతా ఉన్నాయి. అలాగే మన పంటల్ని నిల్వ చేసుకునే విధానం అంటే మనమంటే ప్రతి మిర్చి చేస్తున్నాం, కొంతమంది పండ్ల తోటలు, హార్టికల్చర్ని కూడా డెవలప్ చేయాల్సిన అవసరం మన ప్రాంతంలో ఎంతైనా ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా గమనించాలి. ప్రతి రైతు పొలం ఒక ప్రయోగశాల కావాలి. మీకున్న 2 ఎకరాల్లోనే 2 సార్లు కొత్త వెరైటీ ఏదన్నా వేసి ఫలితం ఏ విధంగా ఉందో మీరు ఆలోచన చేయాలి. వ్యవసాయ శాఖ అధికారులు సూచనలు ఇస్తా ఉన్నారు, పచ్చి రొట్ట వేయండి, పంట దిగుబడిని పెంచుకోండి, భూమిలో మార్పులకు శ్రీకారం చుట్టండి అని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు. గడిచిన సంవత్సరం రికార్డు స్థాయిలో ఇక్కడ పచ్చిరొట్ట మరి 30 రకాల ధాన్యాల్ని కలిపి రైతులకి మినీ కిట్స్ అందించడం కూడా జరిగింది. అలాగే ప్రకృతి వ్యవసాయంతో సరే అన్ని చీడపీడలు నయమవ్వకపోవచ్చేమో కానీ కొన్ని చీడపీడలు ఖచ్చితంగా నయమవుతాయి కాబట్టి మనం దానికి ఖర్చు పెట్టే సొమ్ము తక్కువ కాబట్టి ఆ వైపు కూడా మీరందరూ కూడా ఆలోచన చేయండి. ముందు మీ ఇళ్లల్లో ఉన్న పూల మొక్కలకి జల్లి చూడండి, ఫలితం ఏ విధంగా ఉంటుందో.
అలాగే ప్రతి రైతుకి స్వల్పకాలిక పంటలు ఏమున్నాయి, ఇప్పుడు మళ్ళీ మనకి రబీ సీజన్ వచ్చేసింది. స్వల్పకాలిక పంటలు ఏమున్నాయి, దానికి ఎంత మనకి ధర వస్తుంది, ఇవన్నీ కూడా ఆలోచించి ఒక రైతు ఒక పంట వేసాడు కాబట్టి మనం అదే వేయాలని చెప్పేసి అదే విధంగా కాకుండా కొద్దిమంది మరి యువ రైతులైనా కొంచెం ధైర్యం చేసి కొన్ని మార్పులు తీసుకొని వచ్చి కొద్దిగా డెమాన్స్ట్రేషన్ ప్లాట్స్ 10 సెంట్లు 20 సెంట్ల కొత్త పంటల్ని వేయండి. మీరు వీళ్ళందరికీ కూడా మార్గదర్శకులు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొక్కజొన్న వేస్తే మొక్కజొన్నే వేస్తాం మనం. కాబట్టి కొన్ని కొత్త పంటలు ఏమన్నా వేయటానికి అవకాశం ఉందా, స్వల్పకాలిక పంటలు? ముఖ్యంగా రైతాంగానికి మొన్న కూడా చెప్పాను, మనం టార్గెట్ మార్చి చివరి వరకు నాగార్జున సాగర్ నీళ్లు ప్రాజెక్టు నీళ్లు వస్తాయని అనుకునే పంటలు వేయండి. ఆ తర్వాత వస్తే సంతోషం. కానీ మన సమయాన్ని మార్చి 31 డెడ్ లైన్గా పెట్టుకొని మీరు పంటలు వేయాల్సిందిగా మీ అందరినీ కూడా సూచిస్తాము. మరీ ముఖ్యంగా ప్రాంతం వ్యవసాయకంగానే కాదు, ఈ ప్రాంతంలో పారిశ్రామికీకరణ కూడా జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చి ఇక్కడ మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం మొన్ననే మనం చూసాం విశాఖలో ఒక సమ్మిట్, 12 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఎంఓఎల్ కుదిరాయి. 75 సంవత్సరాల వయసులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల సంక్షేమం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మరి పోరాడుతున్న ఒక మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనందరం హాయిగా ప్రశాంతంగా సేద తీరుతున్న ఆయన నిద్రాహారాలు లేకుండా ఈ రాష్ట్ర ప్రగతి కోసం పాటుపడతా ఉన్నారు. పని చేసే వాడిని గౌరవించాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాను. అరాచకం రాజ్యం వెళితే అభివృద్ధి శూన్యం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. మన రాష్ట్రంలోకి ఒక పారిశ్రామికవేత్త వచ్చి ఒక 10,000 కోట్లు పెట్టుబడి పెట్టాలి అంటే ఒక అభద్రతా భావం. అలాంటి పరిస్థితే మన నియోజకవర్గంలో ఉంది. నేను చాలా మంది పారిశ్రామికవేత్తలను అడిగాను, మేము భూమి ఇస్తాము, మా బిడ్డల భవిష్యత్తు కోసం మీరు పరిశ్రమలు పెట్టండి అంటే, మాచర్లంటేనే అరాచకం కదన్నా, ఈ అరాచకం ఉంటే మేము ఎక్కడ మా డబ్బుల్ని తీసుకొచ్చి ఆ కృష్ణానదిలో వేసామన్నా అని చెప్పి మాట్లాడారు. ఇక్కడ పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందంటే వాళ్ళు నాకు సూటిగా చెప్పిన సమాధానం. అందుకే ఒక శాంతియుతమైన వాతావరణం మాచర్ల నియోజకవర్గంలో ఉండాలి, పల్నాడు ప్రాంతం ప్రశాంతంగా ఉండాలి, ఈ ప్రాంతం పారిశ్రామికీకరణ జరగాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అని చెప్పేసి మీరు భారీ మెజారిటీతో నన్ను గెలిపించారు. అది నన్ను ఎప్పుడు గుర్తు చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వ సహకారంతో ఈరోజు మన నియోజకవర్గంలో జలజీవన్ మిషన్ ద్వారా రాబోయే 2 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయి వచ్చే ఏర్పాటు జరగబోతుంది. అలాగే పట్టణంలో, మాచర్ల పట్టణంలో ప్రతి ఇంటికి కూడా మంచినీరు రాబోతా ఉంది. వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేయబోతా ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు వచ్చిన సందర్భంలో 100 పడకల ఆసుపత్రి కావాలంటే ఖచ్చితంగా ఏ విధానంలో ఏర్పాటు చేయాలో ఏర్పాటు చేసి తీరుతామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. రోడ్ల అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ ప్రాంతం విద్యాపరంగా వెనుకబడిన ప్రాంతం. మరి విద్యా సంస్థలు కేంద్రీయ విద్యాలయాన్ని తీసుకొచ్చాం. అనేక ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లను ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇంకా ఏర్పాటు చేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధి నా లక్ష్యం అని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, కొంతమంది వ్యక్తిగతమైన ఆశలు నేను తీర్చలేకపోవచ్చు. సమాజ హితం కోసం అనుక్షణం పనిచేస్తానని మాత్రం ఈ సందర్భంగా గట్టిగా చెప్తాను. మనం చూసాం, ఎన్నికల గెలుపు ఇక్కడ ప్రజలు గుండెల మీద పెద్ద బరువు దించినట్టుంది. ఎందుకు గత 15 సంవత్సరాలుగా ఇక్కడ అరాచక శక్తులు రాజ్యమేలాయి. మనిషికి కనీస స్వేచ్ఛ లేకుండా బిక్కు బిక్కుమంటే పరిస్థితుల్లో నుంచి ఇలా మన అందరం కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో బ్రతుకుతా ఉన్నాం. ఒకరోజు జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం అంటే ఒక్క తప్పు చేసి ఈ రాష్ట్రం 30 ఏళ్ల వెనక్కి పోయింది. 10 లక్షల కోట్ల అప్పుతోటే రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు నిరంతరం శ్రమిస్తూ కూడా మరి ఈరోజు ఇన్ని పథకాలు, పెన్షన్ 4,000 ఇస్తున్నారు, వికలాంగులకు 6,000 ఇస్తున్నారు, 10,000 ఇస్తున్నారు. ప్రతి నెల మొదటి వారంలో జీతాలు ఇస్తున్నారు. ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. ప్రతి రైతుకి 20,000 ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. మహిళలు వీరందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. అలాగే ఆటో వర్కర్స్కి, మత్స్యకారులకి వీళ్ళందరికీ కూడా ఆర్థిక సదుపాయాన్ని కల్పించి వాళ్ళని ఆదుకున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెట్టు కింద నిలబడి, చెట్టు కింద కూర్చొని నిలబడే ఉన్నారు. రైతుల కోసం 150 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా చెల్లిస్తూ రైతుల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మొహంలో చిరునవ్వు చూడండి, ఎంత సంతోషంగా ఉన్నారో ఈరోజు రైతాంగం కోసం చేస్తున్నందుకు. తెలుగు
ఇంకా 3 మీటర్లకు నీళ్లు దొరికే పరిస్థితి వచ్చిందంటే అది మన దూర దృష్టి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నంద్యాల అయితే 4 మీటర్లే. ఇవి చూసిన తర్వాత గోదావరి జిల్లాలో ఏలూరు జిల్లా ఉంది, అక్కడ ఇంకా లోతులో నీళ్లు ఉన్నాయి. నీళ్లు.
కాబట్టి ఈరోజు రాష్ట్రంలో రైతాంగం కోసం అనేక ప్రాజెక్టులు. ఆ రోజు కృష్ణా నదిలోనికి గోదావరి ప్రాజెక్టు తీసుకువచ్చినప్పుడు, పట్టిసీమ తీసుకొచ్చినప్పుడు ఇదే వైసీపీ నాయకులు ఎద్దేవా చేశారు, ఇది పారేదా సచ్చేదా అని. కానీ వెనక్కు తగ్గల, ఎందుకంటే అన్ని లెక్కలు ఆయనకు తెలుసు కాబట్టి అది పట్టిసీమే మరి గట్టిసీమై వాళ్ళ రైతాంగం జీవితాన్ని ఆదుకోవటానికి ఉపయోగపడింది. ఈరోజు కృష్ణా మిగులు జలాల్ని, గోదావరి మిగులు జలాల్ని రైతాంగం కోసం ఇక్కడి నుంచి ఎక్కడ గోదావరి ఎక్కడ రాయలసీమకు తరలించి రాష్ట్రంలో కరువు లేకుండా ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పేసి నిరంతరం శ్రమిస్తున్న దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు. మనలాగా ఆయన కూడా కూర్చోవచ్చు హాయిగా ఇంట్లో. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఆయన అంత పెద్ద ప్యాలెస్ లేకపోయినా చిన్న ప్యాలెస్ అయినా ఉంది ఆయనకి. ఒక ఆయన ప్యాలెస్లో ఆయన కూర్చోవచ్చు, ఆయన వయసు రీత్యా ఆయన మరి రెస్ట్ తీసుకోవచ్చు. యువకుణ్ణి యువకుణ్ణి అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఏమో తాడేపల్లి ప్యాలెస్ వదిలి బయటికి రాడు. 75 ఏళ్ళు దాటిన నాకేంటి నేను యువకుణ్ణి అని చెప్పేసి ఈయనేమో రోడ్ల వెంబడి తిరుగుతారు. ఇది జగన్మోహన్ రెడ్డికి నా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా. అక్కడ పార్టీలు చూడదు, కులం చూడదు. సామాజిక న్యాయం అంటే అభివృద్ధి. అభివృద్ధి చేసినప్పుడే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి బలంగా నమ్మే పార్టీ తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా రైతాంగానికి సూచించేది ఏంటంటే మితిమీరి ఎరువులు వాడకాన్ని కానీ పురుగు మందులను వాడటాన్ని కానీ తగ్గించండి. ఏ విధంగా మనం వ్యవసాయంలో పొదుపు చేసుకోగలిగితే, మనం ఒక రూపాయి పొదుపు చేయగలిగితే ఆ రూపాయి మనకి మిగిలినట్టు అనేది కూడా గ్రహించండి. వ్యవసాయ అధికారులు మంచి అధికారులు ఉన్నారు మనకి ఇక్కడ ఇవాళ. నాకు చాలా సంతోషం. ఏ సమయంలోనైనా సరే మా రైతులకి ఇబ్బంది అంటించే స్పందించే అధికారులు ఉన్నారు. మీ అవసరాలు మీ ఇబ్బందులు ఏమనుంటే వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించండి. వ్యవసాయాన్ని మెరుగైన మంచి పంటల్ని పండించండి. మీ జీవన స్థితిగతుల్ని మార్చుకోండి.
కొత్త కొత్త చిన్న చిన్న ప్రయోగాలు చేయండి. తద్వారా మార్గదర్శకులుగా మీరు నిలవాలని చెప్పేసి అభిలషిస్తూ, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతాంగ సంక్షేమానికి కట్టుబడి ఉంటుంది. టెక్నాలజీని మీ ముందుకు తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. ఇవే ఈ డ్రోన్లు. ఈరోజు ఈ డ్రోన్ టెక్నాలజీని తీసుకొచ్చింది ఎందుకంటే రైతుల ఆదాయంతో పాటు ఆరోగ్యం కూడా మనకు ముఖ్యమని చెప్పేసి, సమాజంలో భాగమే కాబట్టి రైతులు వాళ్ళ ఆరోగ్యాలు కూడా చెడిపోకూడదని చెప్పేసి డ్రోన్ టెక్నాలజీ. నిరుద్యోగ యువకులు కూడా ఒక గ్రామంలో ఒక డ్రోన్ ఉంటే మీ పొలంతో పాటు మిగతా వాళ్ళ పొలాలకు కూడా స్ప్రే చేసి ఆదాయాన్ని గడించవచ్చు. కాబట్టి ఆ దిశగా రైతులు, యువ రైతులు కూడా ఆలోచించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని, వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చే ప్రతి సూచనని పాటించి మీ భవిష్యత్తును బాగు చేసుకోవాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై ఎన్డీఏ.